తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు జర్నలిస్టుల కోరికల దినోత్సవం సందర్భంగా ఏపీజేయు జిల్లా గౌరవ అధ్యక్షులు నరసింహమూర్తి, జిల్లా అధ్యక్షులు నందవరం శ్రీనివాసులు ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ రాజకుమారి గణియాకు జర్నలిస్టుల సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. వర్కింగ్ జర్నలిస్టులకు అందరికీ అక్రిడేషన్లు మంజూరు చేయాలని, అక్రిడేషన్ కమిటీలో ఏపీజేయు నాయకులకు ప్రాధాన్యత కల్పించాలని, జర్నలిస్టులకు బీమా, పెన్షన్ సౌకర్యాలను కల్పించాలని, నివాస స్థలాలు మంజూరు చేసి ప్రభుత్వ పరంగా గృహ నిర్మాణ చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ నాయకులు కలెక్టర్ను కోరారు. కలెక్టర్ రాజకుమారి గణియా సానుకూలంగా స్పందించి మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా నెరవేరే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు మరియదాస్, రామన్న యాదవ్, జిల్లా కోశాధికారి అబ్దుల్ మజీద్, జిల్లా కార్యదర్శి శివశంకర్, ప్రేమ్ కుమార్, ఆర్గనైజింగ్ సెక్రటరీ సాక్షి కరీం, జాకోబ్, అజీ సలీం, ఖాజా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఏపీజేయు ఆధ్వర్యంలో ఈనాడు జర్నలిస్టుల కోరికల దినోత్సవం సందర్భంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులకు చాలా సమస్యలున్నాయి. ఆ సమస్యలపైన గత ప్రభుత్వానికి కానీ ఈనాడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, నంద్యాల జిల్లాలో నూతన జిల్లా ఏర్పడినటువంటి ఐదు సంవత్సరాలు పూర్తయినప్పటికీ మరి నంద్యాల జిల్లాలో ప్రెస్ క్లబ్ అనేటువంటిది లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా జర్నలిస్టులు వార్తల సేకరణకు వెళ్తే అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని అవినీతి అక్రమాలకు భూ కబ్జాలు చేస్తున్న సందర్భంలో ప్రతి పాత్రికేయుడు జర్నలిస్టుల సేకరణకు వెళ్తే వాళ్లపైన దాడులు, బెదిరింపులు, అత్యాయత్నము, హత్యలు చేయడం కూడా ఈ జిల్లాలో జరిగిన సందర్భాలు ఉన్నాయి. మరి అటువంటి సందర్భాల్లో ఏ అధికారులు గాని ఏ ప్రజాప్రతినిధులు గాని జర్నలిస్టులకు అండగా నిలబడలేకపోవడం మరి ఇంతకంటే దుర్మార్గం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక విధంగా చెప్తా, G O number eighty four bar two thousand eighteen G O ప్రకారంగా మరి జర్నలిస్టులకు రెండు వేల పద్దెనిమిది ఒక చట్టాన్ని రూపొందిస్తే ఆ చట్టాన్ని ఇంతవరకు అమలు చేయకపోవడం బాధాకరం. మరి ఇవన్నీ మరి ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల దృష్టికి తెలుసు. కానీ ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులు ప్రతి రాజకీయ కోణంలో ఉన్నటువంటి విలేకరులను వాళ్ళ వాళ్ళకే రాజకీయాలు అంటగట్టి విభజించి పాలించిన పద్ధతిలో ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు. ఒక ఆయన తెలుగుదేశం అంటాడు, ఒక ఆయన కాంగ్రెస్ అంటాడు. ఇది కాదు, మా జర్నలిస్టులో ఎవరికి రాజకీయ కుట్రలు కుతంత్రాలు లేవు. మేమంతా ఒకటి, మేము అన్నదమ్ముల్లాగుంటాం. ఎప్పటికైనా ఏ జర్నలిస్టు యూనియన్లో ఉన్నా ఆ జర్నలిస్టు మావాడుగా, మా కుటుంబ సభ్యుడిగా మేము స్వీకరిస్తా ఉన్నాం. మరి మా మధ్యన ఉన్నటువంటి చిచ్చులు రేపెట్టి మాకు మాకే కుమ్మలాటలు పెట్టి మా జర్నలిస్టులను అంతం చూసేదానికి ప్రయత్నిస్తున్న చేసేదానికి తెలియస్తా ఉన్నా. నేను ఇంకొక ఇంకొకటి కోరుతా ఉన్నా, ఐదు సంవత్సరాల నుంచి మా వర్కింగ్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక, బాడిగలు కట్టలేక, తినడానికి తిండి లేక ఎన్నో అవస్థలు పడతా ఉన్నారు. కనీసం బండ్లో పెట్రోల్ పోసుకోవడానికి కూడా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. మరి వాళ్లకు ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి వాళ్లకు నిధులు అంటే గౌరవ వేతన కింద నిధులు మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. నిరుపేద జర్నలిస్టులకు కూడా ఉచిత ఇంటి స్థలాన్ని ఇస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం సబ్సిడీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అదేవిధంగా జర్నలిస్టు పిల్లలకు పూర్తిగా కేజీ నుండి పీజీ వరకు నూటికి నూరు శాతం ఉచిత విద్యను అందించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. అక్రిడిటేషన్ కమిటీలో అందులో కలెక్టర్ గారు చైర్మన్ గా ఉంటారు, ఎస్పీ గారు ప్రెస్ అధ్యక్షులుగా ఉంటారు. మరి ఆ కమిటీలో కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ కు స్థానం కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారిని నేను ఒకటే కోరుతా ఉన్నా, యాభై ఏళ్లు మించిన వారికి జర్నలిస్టులకు అందరికీ పెన్షన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కొంతమంది రిటైర్మెంట్ తీసుకున్నటువంటి జర్నలిస్టులకు కూడా పెన్షన్ అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఏపీజేయు జర్నలిస్ట్ సంఘము ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, రాజకుమారి గారికి మెమరాండం ఇవ్వడమైనది. ఈరోజు జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా మా సమస్యలు అమ్మగారికి తెలియపరిచి, తర్వాత మా సమస్యలు అక్రిడేషన్ విషయంలో కానీ, ఇళ్ల స్థలాల విషయంలో కానీ, మా పిల్లల ఫీజులు విషయంలో కానీ, మాకు జిల్లా హెడ్ క్వార్టర్ అయిన ఇన్ని రోజులు కూడా ప్రెస్ క్లబ్ అనేది ఏర్పాటు చేయలేదు. ఆ ప్రెస్ క్లబ్ విషయంలో కూడా మేడము విషయం సుముఖంగానే చెప్పింది. కంపల్సరీ మీకు సమస్యలు అనేవి కూడా నెరవేరుస్తాము, తొందరలో కూడా జీవో విడుదల అవుతుంది. ఈ రెండు మూడు నెలల్లో కూడా మీకు పూర్తిగా అక్రిడేషన్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ సుముఖంగానే మీకు వచ్చే విధంగానే చూస్తాము. మీకు తరుగు దాడులు జరుగుతున్న ఒక ఎడిటర్ ఒక ఎడిటర్ మీద దాడి జరిగినా కూడా మేడాన్ని కూడా ఈరోజు వివరించడం జరిగింది. మొత్తము ఆర్ఎంపీ డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్లు కొంతమంది వాళ్ళ పరిధిలో ఉన్న వాళ్ళు చేయకుండా ఒక ఎడిటర్ కానీ న్యూస్ రిపోర్టర్ కానీ వివరణ కోసం పోయి అడిగితే దాడి జరిగింది. ఆ విషయం కూడా జిల్లా కలెక్టర్ గారికి మేడం గారికి చెప్పింది. డిఎంహెచ్ఓ కూడా తెలిసి కూడా ఇది దాడి జరిగింది. మరి డిఎంహెచ్ఓ ఏమన్నా ఆర్ఎంపీలతో ఏమన్నా ఉన్నాడా? మరి ఆ విషయం కూడా జిల్లా కలెక్టర్ గారికి మేడం కూడా చెప్పింది. ప్రతి విలేకరికి కూడా మేడం పూర్తిగా మేము అండగా ఉంటామని. ఈ విషయం నాకు ఇంతవరకు తెలియలేదు, మీరు మీరే చర్చించుకున్నారు కానీ నా వరకు రాలేదు. కంపల్సరీ ఇమీడియట్ గా డిఎంహెచ్ఓతో మాట్లాడి ఎవరైతే ఏ ఆర్ఎంపీ డాక్టర్ దాడి చేసినాడో ఆర్ఎంపీ మీద కూడా చర్యలు తీసుకోవాలని, విలేకరులకు న్యాయం చేయాలని, ఏ యూనియన్ అయినా కూడా ఏ యూనియన్ లో ఉన్నా కూడా ప్రతి ఒక్క వాడు కూడా మన యూనియన్ సభ్యుడు అనుకోవాలి. ఆ యూనియన్ కూడా మా మా యూనియన్ కు దాడి జరిగింది, ఇంతవరకు ఏ యూనియన్ మాకు స్పందించలేదు. కాబట్టి మనమంతా ఒక అన్నదమ్ములంగా ఉండాలి. మనము ఏదో వ్యక్తిగత విషయాలు పక్కన పెట్టాలి. మనకు తోటి విలేకరి ఒక కాకి కరెంటు తగిలి కింద పడిందనుకో వంద కాకులు వచ్చి అడుస్తాయి. అలా మానవత్వం కూడా లేకుండా ఒక విలేకరి మీద దాడి జరిగితే ఏ విలేకరి కూడా స్పందించలేదు. కాబట్టి రాజకీయాలు కానీ వ్యక్తిగత విషయాలు కానీ పక్కన పెట్టాలా. విలేకరి అనేవాడు ఒక చెట్టు, ఆ చెట్టు నుంచి వచ్చిన కొమ్మలే ఆ యూనియన్లో. కాబట్టి మనమంతా మనం కలిసికట్టుగా ఉండి మనం జిల్లా కలెక్టర్ గారితో ప్రభుత్వంతో మనం పోరాడి మన సమస్యలన్నీ తీర్చుకోవాలా. అందుకోసం మా ఏపీజేయు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టులు పూర్తిగా మీకు అండగా ఉంటుందని, ఏ సమస్య వచ్చినా కూడా మేము తోటి విలేకరి ఏ యూనియన్లో ఉన్నా కూడా ఆ విలేకరికి మేము న్యాయం చేస్తాం, మా వంతుగా నిలబడతాం, వాడు మా కుటుంబ సభ్యుడు అనుకుంటాం. అప్పుడైతేనే ఆ జర్నలిస్టులో నాయకత్వం ఉంటది. నాయకుడు అంటే జర్నలిస్టు మొత్తం నాయకత్వానికే కష్టపడాలే గాని ఒక యూనియన్కే పరిమితం కాకూడదు, ఒక విలేకరికే పరిమితం కాకూడదు. యూని నాయకుడు అంటే ప్రతి ఒక్క విలేకరి మీద స్పందించినప్పుడు అదే నాయకత్వం వస్తుంది, అదే లీడర్షిప్ కూడా వస్తుంది. అందుకోసం కోరుకుంటున్నాం.
రైట్.
అందరికీ నమస్కారం. ఏపీజేయు అంటే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ గౌరవ అధ్యక్షులుగా నా పేరు నరసింహమూర్తి.
నిలబడండి.
ఈరోజు విలేకరుల దినోత్సవం కాబట్టి కలెక్టర్ గారిని కలిసి వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా అక్రిడేషన్ కార్డులు గవర్న పోయిన గవర్నమెంట్ కూడాను ఇవ్వకుండా పదే పదే వాయిదా వేస్తూ వాయిదా వేస్తూ వాళ్ళ కాలపరిమితి అంతా అయిపోగొట్టుకున్నారు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా మనకు వస్తాయి అనుకుని చేస్తే, కానీ వీళ్ళు కూడా దాట వేస్తున్నారు. దాటవేతారు పనికిరావు. ఎందుకంటే విలేకరులు నాలుగవ స్తంభం లాంటి వారు కాబట్టి వీళ్లకు కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా చేసి, అలాగే సీనియర్ విలేకరులకు పెన్షన్ కూడా ఏర్పాటు చేసి చేస్తే బాగుంటుంది. అలాగే విలేకరులలో చాలా మంది పేదవారు ఉన్నారు. ఏ రోజుకి ఆ రోజు జరగకుండా కూడా చాలా కష్టపడుతున్నారు. కాకపోతే వార్తలు కాబట్టి వాళ్ళకందరికీ కూడాను సొంత ఇల్లు, ఇంటి స్థలం గాని, ఇంటి ఇల్లు కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ కూడా చేయూతనివ్వాలని, అలాగే స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలకు ఉచిత వై ఉచిత విద్య అందిస్తే కూడా బాగుంటుంది. విలేకరుల యొక్క పిల్లలకు ఉచిత విద్యను అందిస్తే కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ కలెక్టర్ గారు సానుకూలంగానే చేశారు. Thank you.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.